కొరత లేమిలో ఉంచే దేవుడు కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. ఏమీ లేదు కాదు, లేమి కలుగదు. యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనగా కొరత కొదువ అన్నదే నాకు కలుగదు. ఎందుకంటే ఆయనే నా తోడు, ఆయనే నా సప్లయర్ అయి ఉన్నాడు, ఆయనే నా ఆధారమై ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ భూమి పైన మనము నివసించుటకు, ఈ భూమి పైన మన జీవనాన్ని కొనసాగించుటకు, ఈ భూమి పైన మన మనుగడను సాగించడానికి పరలోకం చేరేంత వరకు, మనం ఆయన సముఖంలో చేరేంత వరకు అవసరమైనవన్నీ కూడా ఆయన సమకూర్చే దేవుడై ఉన్నాడు, శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు అనే దాని అర్థం. అనగా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ఆయన మనకు అనుగ్రహించి ఉంటే భూ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్న దేవుడు, సామర్థ్యము కలిగిన దేవుడు.